Mangalagiri Y C P కార్యకర్త రాజ్ కుమార్ పై దాడిని YCP సీనియర్ నేత MTMC అధ్యక్షులు దొంతిరెడ్డి వేమారెడ్డి తీవ్రంగా ఖండించారు. అజ్ఞాతంలోకి తీసుకువెళ్లిన రాజ్ కుమార్ ఆచూకీ కోసం కుటుంబ సభ్యులు ఆందోళనతో ఎదురు చూస్తున్నారు. దయచేసి ఇటువంటి దాడులు ఆపాలని టీడీపీ నేతలకు విజ్ఞప్తి చేస్తున్నా. ఎన్నికలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ప్రజాస్వామ్యం దేశంలో గెలుపు ఓటములు ప్రజా నిర్ణయం. ఈ విధమైన ఘటనల్ని ప్రోత్సహించవద్దని అన్ని రాజకీయ పార్టీలకు చేతులు జోడించి నమస్కరిస్తున్నారు. ఓటమిని YCP నాయకులు అందరూ అంగీకరిస్తున్నారు. మంగళగిరి యువతకు ఇటువంటి దుందుడుకు చర్యలకు పాల్పడవద్దని అన్నారు. కాబోయే ముఖ్యమంత్రికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. రాష్ట్రాన్ని భయానక వాతావరణంలో లేకుండా చూడాలని ఆయన కోరారు.
ఎవరు నిన్న జరిగిన ఇన్సిడెంట్ మీద అంటే మా సో స్పోక్స్ పర్సన్ పాలేటి కృష్ణవేణి భర్త రాజ్కుమార్ మీద జరిగిన దుందుడుకు చర్యను ఖండించే కార్యక్రమంలో ఇవాళ తాడేపల్లిలో మండలం, తాడేపల్లి టౌన్ కలిపి ఓ ప్రెస్ మీట్ పెట్టబోతున్నాం. సరే, ఎన్నికలు జరుగుతాయి, వస్తూ ఉంటాయి, గెలుపోటములు అనేది ప్రజా నిర్ణయం. ప్రజా నిర్ణయానికి అందరం కూడా తలవగ్గి ఉండాల్సిన పరిస్థితి. మేమందరం కూడా ఇవాళ మా పార్టీలో పనిచేసిన కార్యకర్తలు కానీ, కాన్స్ట్ కంటెస్ట్ చేసిన నాయకులు కానీ అందరం కూడా మేము ఓటమిని అంగీకరించి ఇవాళ ప్రభుత్వం వస్తుంది. అది కామన్, ప్రజాస్వామ్య దేశంలో ఇవన్నీ కామన్. దానికి ఈ విచ్చలవిడితనం అనేది ఎవరు ఏ రాజకీయ పార్టీలో ఉన్నా కూడా అది ఖండించాల్సిన విషయం. అంటే మనం రాబోయే వాళ్ళకి, రాబోయే తరానికి ఇదే చూపించబోతున్నామా? మనం అందరం ఈ విధమైన విధానాన్ని మనం అవలంబిస్తున్నామా? ఏం కాబోతుంది రాష్ట్రం? ఇది తప్పు విధానం. అటువైపు కూడా చాలా సీనియర్స్ ఉన్నారు, పెద్దలు ఉన్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా సీనియర్ పొలిటీషియన్. ఆయన కూడా ఒక పద్నాలుగేళ్లు సీఎంగా చేసిన ఆయన, ఇంకా ఎక్కువ కాలం అపోజిషన్లో ఉన్న ఆయన, ఇప్పుడు కాబోయే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు రెండు రోజుల్లో. ఈ విధమైన విధానాల్ని ప్రోత్సహించొద్దని అన్ని పార్టీల వాళ్ళకు కూడా రెండు చేతులు ఎత్తి జోడించి నమస్కరిస్తున్నా. ఇది మంచి పద్ధతి కాదు. ఈ చంపుకోటాలు, ఆ కుర్రాన్ని తీసుకెళ్లి ఇంతవరకు ఉదయం నుంచి ఫోన్లు చేస్తుంటే వాళ్ళు భార్యాభర్తలు ఎక్కడున్నారో కూడా ఆచూకీ లేకుండా ఉంది. ఎంత ఆందోళన.